దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని న్యూ బోయిన్పల్లి ఏడు గుళ్లలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నిర్వాహకులు మన్నే గోపి యాదవ్ మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా అమ్మవారిని పెడుతున్నామని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ప్రతి ఏడాది అమ్మవారి విగ్రహాన్ని షామీర్పేటలో నిమజ్జనం చేస్తున్నామని, ఈసారి ఏడు పాయలలో నిమజ్జనం చేస్తున్నట్లు గోపి యాదవ్ తెలిపారు.
అందరికీ navaratri శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ navaratri అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని ప్రతిరోజు అమ్మవారిని అలంకరణ చేయడం జరుగుతుంది మా దగ్గర. మాది న్యూ బోయిన్పల్లి సెవెన్ టెంపుల్స్ దగ్గర మాది అమ్మవారు నేను పెట్టి పదకొండు సంవత్సరాలు అవుతుంది. రోజు ఒక అలంకరణ ఉంటుంది మా దగ్గర. అమ్మవారు ప్రతిరోజు ప్రతి ఒక్క ఈరోజు రాజరాజేశ్వరి అలంకరణ, నిన్న అన్నపూర్ణాదేవి అలంకరణ అయ్యింది. అన్నపూర్ణాదేవి అలంకరణ ఉంది ఈరోజు. ఇప్పుడు కొద్దిసేపట్లో ఇంకా రాజరాజేశ్వరి దేవిని చేయాలి అని అనుకుంటున్నాను, చేస్తాను. ఇప్పుడు మా అన్నగారు సహకారంతో మా అన్నగారు చేస్తున్నారు, నేను మా అన్న ఇద్దరం కలిసి చేస్తున్నాం.